Tollywood హీరోలో మొట్టమొదటిసారిగా కేరళలో విపరీతమైన ఫ్యాన్ ఫాలోయింగ్ ను దక్కించుకున్న hero stylish star Allu Arjun. ఇక్కడ రిలీజ్ అయిన ప్రతి సినిమాను అక్కడ సైమల్టేనియస్ గా రిలీజ్ చేస్తూ కలెక్షన్ల వర్షం కురిపిస్తూ అక్కడ స్టార్ హీరోలకే తలపోటుగా మారిన అల్లు అర్జున్ క్రేజ్ అమాంతం పెరిగిపోతూ వచ్చింది. అక్కడ కేరళలో లాస్ట్ ఇయర్ రిలీజ్ అయిన సరైనోడు సినిమా అద్భుతమైన వసూళ్లను కురిపించి అక్కడ కమర్షియల్ సినిమాలలో డబ్బింగ్ వర్షన్ ఈ రేంజ్ వసూలు సాధించిన సినిమా మరేదీ లేదన్న విధంగా సక్సెస్ అయ్యింది. ఆ సినిమా టోటల్ రన్ లో ఏడు కోట్లకు పైగా గ్రాస్ వసూలు చేసి సంచలనం సృష్టించగా ఇప్పుడు ఆ క్రేజ్ ను వాడుకొని దువ్వాడ జగన్నాథం సినిమా భారీ ఎత్తున రిలీజ్ కానుంది. అల్లు అర్జున్ సినిమాలకు అక్కడ విపరీతమైన క్రేజ్ ఉండటంతో ఈ సినిమాను దాదాపు మూడు వందలకు పైగా థియేటర్స్ లో రిలీజ్ చేయబోతున్నట్లు సమాచారం. ఈ సినిమాను దువ్వాడ జగన్నాథం టైంలోనే అక్కడ రిలీజ్ చేయాలని చూసినా రంజాన్ ఉండటం వల్ల అక్కడ థియేటర్స్ కరువు ఉండటం ఈ సినిమా రిలీజ్ కి అడ్డుగా మారాయి. దాంతో కొద్దిగా ఆలస్యంగా పదిహేను రోజుల తర్వాత అక్కడ రిలీజ్ కానున్న ఈ సినిమా ఇప్పుడు అల్లు అర్జున్ కెరీర్ లోనే బిగ్గెస్ట్ ఓపెనింగ్స్ ని అక్కడ కూడా దక్కించుకోవడం ఖాయమని ట్రేడ్ వర్గాలు చెబుతున్నాయి. మరి సినిమా ఏ మేరకు సంచలనాలు సృష్టిస్తుందో చూడాలి. మీ అభిమాన హీరోలకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ చిన్న అప్డేట్ ని మిస్ అవ్వకూడదు అనుకుంటే బెల్ ఐకాన్ ని ప్రెస్ చేయండి. లైక్, షేర్, కమెంట్ చేయడం మర్చిపోకండి.